74వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండల పరిషత్ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో MPP Musipatla Renuka Tirupati Reddy, minority cooption member Sabir, Mada Sadavareddy, MRO Rajanna, MPDO Srinivas, అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మండలంలోని ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, యువకులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ 74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామిక దేశం. దీన్ని రాజ్యాంగం రాసిన మన అంబేద్కర్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవాన్ని వీణవంక మండలంలో అన్ని గ్రామాలలో ఈరోజు మంచి విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అందరికీ వీణవంక మండల ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున 74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో గొప్ప పండుగ, కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఈ పండుగ జాతీయ పండుగ మన ఈ గణతంత్ర దినోత్సవం. ఆనాడు ఎందరో మహానుభావులు మనకు స్వాతంత్రం తీసుకువచ్చిన కూడా మనం ఇంకా బ్రిటిష్ వాళ్ళ బానిసత్వంలో ఉండేది. ఆ కాలంలో మనల్ని ఆ బ్రిటిష్ల నుండి విముక్తులు చేయడానికి ఇంత పెద్ద భారతదేశంలో ఒక గొప్పగా ఉండాలని మన గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని, మన భారతదేశ రాజ్యాంగాన్ని రచించి మనకు ఒక గొప్ప సంఘ సంస్కర్తగా మనకు పేరు తీసుకువచ్చి మనకి ఈరోజు ఇంత ఫ్రీడమ్గా మనం ఉన్నామంటే ఆ మహానుభావుల కృషితోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇంత ప్రజాస్వామ్య వ్యవస్థను రచించి మన రాజ్యాంగాన్ని రూపొందించి దానిలో మనకు ఉండవలసిన అన్ని అవసరాలకు అనుగుణంగా నడుచుకునే విధంగా మన భారతదేశ స్వాతంత్రాన్ని తీసుకువచ్చినందుకు ఆ మహానుభావునికి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఒకసారి ఆయనను స్మరించుకుంటూ మరొకసారి మండల ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.